IdamBraahmam సభ్యులందరికీ నా నమస్కారాలు, శుభోదయం. ఈరోజు మనము మన సమాజంలో జరుగుతున్న నడుస్తున్న విషయాల గురించి, వాటికి మనం ఏ రకమైన సొల్యూషన్ అంటే ఒక పరిణామక్రమం అనండి, లేదంటే దానిలో మార్పులు ఏ విధంగా చేసుకోవచ్చో దాని గురించి కొంచెం మనం మాట్లాడుకుందాం. మొదటిగా జరుగుతున్నది అమ్మాయిల మీద అత్యాచారాలు, తర్వాత వాళ్ళని ప్రలోభపెట్టి లవ్ జిహాద్ పేరిట అమ్మాయిల్ని మతం మార్చుకోవడము, ముస్లిం అబ్బాయిలతో ప్రేమలో పడటము మన ఆచారానికి, వ్యవహారానికి, మతానికి అన్నిటికీ విరుద్ధంగా జరుగుతున్న పరిస్థితిని చూస్తున్నాం ఈరోజు మనం. దీంట్లో చిన్న సవరణలు కనుక మనం చేసుకున్నట్లయితే బహుశా మన అమ్మాయిలనే కాకుండా మన కుటుంబ యొక్క వ్యవస్థను కూడా మనం కాపాడుకోగలుగుతాము. దానికి ఆచారం ప్రప్రథమం. ఆచారం అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. దాన్ని మనము ఎట్లా నిలబెట్టుకోవాలి? ఆచారం అనే దానికి మనం ఒక అభూత కల్పనగా మార్చుకున్నాం దాన్ని. అదంటే ఏదో పెద్ద మనం చేయరానిది, ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో ఆచరించలేని విధంగా ఉన్నదని మనం భావిస్తున్నాం, భ్రమపడుతున్నాం. దాన్ని మనం మార్చుకోగలుగుతాము. చిన్న చిన్న సవరణలు చేసుకున్నట్లయితే గనక ఈరోజు ఉన్న వ్యవస్థని మనం ఖచ్చితంగా మార్చుకోగలుగుతాము. ఆ నమ్మకం నాకుంది. ఎందుకంటే నేను నా కుటుంబంలో నేను చెప్పిన ప్రతి మాటని అమలు చేసి గత ఇరవై సంవత్సరాలుగా అమలు చేస్తూనే ఉన్నాను. ఇప్పటికీ చాలా సుఖ సంతోషాలతో ఉంది మా కుటుంబం. దానికి మా కుటుంబమే నిదర్శనం. ఇందులో ఏమాత్రం అతిశయోక్తి కానీ అబద్ధం కానీ లేదు. మొదటగా ఆచారం అన్నప్పుడు ఆచరించేదే ఆచారం అంటాం. అంటే పొద్దున్నే సూర్యోదయం పూర్వం లేవడం, కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత కొంచెం ధ్యానమో జపమో, విష్ణు సహస్రనామాలు, ముఖ్యంగా విష్ణు సహస్రనామాలు కనుక మనం పిల్లలకు అలవాటు చేసినట్లయితే మనం రాబోయే కాలంలో ఎవరి దగ్గర ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా, అగత్యం లేకుండా మన జీవితాన్నే కాకుండా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ జీవితాల మీద కూడా మనం ఎంతో ప్రభావం చూపిస్తూ ఒక మంచి సమాజాన్ని నిర్మాణం చేయగలుగుతాం. ఇందులో అసలు అణుమాత్రమైనా కూడా ఎక్కడా కూడా సంశయం కానీ డౌట్ కానీ లేని విషయం, అంశం ఇది. ముందుగా ఆచారం మీద మనం దృష్టి కేంద్రీకరిద్దాం. ఆచారం అంటే పొద్దున్నే లేవాలి. పొద్దున్నే లేచి మన అలవాట్లు దైనందిక జీవితాల్లో ఏదైతే అలవర్చుకుంటామో అదే మనం ధర్మం వైపుకు నడిపిస్తుంది. ధర్మం అంటే ఏదో కాదు, మనం చేస్తున్న పని వలన మనకొచ్చే ఆనందానుభూతి, మనకొచ్చే ఐశ్వర్యము. ఐశ్వర్యం అంటే డబ్బొక్కటే కాదు, అవసరానికి సమకూరేది ఏదైనా కూడా ఐశ్వర్యం కిందే లెక్కేయచ్చు. అట్లా ఐశ్వర్యము అన్నీ మనకి దక్కుతాయి. కాబట్టి మనం ముందుగా ఇంట్లో ఆడపిల్లలతో, మగపిల్లలతో, ఎదిగే పిల్లలతో గంట సేపు వెచ్చించాలి. తల్లులు ఖచ్చితంగా కుటుంబంలో వారి పిల్లలతో గంట సేపు సమయం గడపాలి. వాళ్ళు ఏం చేస్తున్నారనేది అప్పుడు మనకు అవగాహనకు వస్తుంది. ఎందుకంటే ఇంట్లో ఎప్పుడైతే మనం మాట్లాడే అవకాశం తగ్గుతుందో వాళ్ళు దాన్ని బయట వెతుక్కుంటారు. తల్లి తండ్రి ముఖ్యంగా ఖచ్చితంగా ఒక గంట సేపు మేము వాళ్ళ కోసమే సంపాదిస్తున్నాం, ఇదంతా వాళ్ళకే ఇస్తాం కదా అనే ఆలోచన మీకు ఉంటుంది. నిజమే, కానీ చిన్న వయస్సులో వాళ్ళని మీరు డే కేర్ సెంటర్లో విడిచిపెడితే నేను చాలా ఖరీదైన బట్టలు కొన్నాను, చాలా గొప్పగా డైపర్లు వేసి నడిపిస్తున్నా, అవన్నీ గుర్తుండవు వాళ్ళకి. వాళ్ళకి గుర్తుండేది తల్లి ప్రేమ మాత్రమే. వాళ్ళ ప్రమేయం లేకుండా సబ్కాన్షియస్ మైండ్లో స్టోర్ అయిపోయేది తల్లి ప్రేమ, వాళ్ళకున్న బంధం ఏదైతే మనం వాళ్ళతో ఆ వయసులో ఏర్పరచుకుంటామో అది మిగులుతుంది, అది ఉంటుంది వాళ్ళతో ఎప్పుడు. మనం చేత్తో పెట్టిన అన్నం, తల్లి చేత్తో పెట్టిన అన్నము, దాని ద్వారానే ఎంత ఎదిగినా కూడా పిల్లవాడు మళ్ళీ తిరిగి తల్లి దగ్గరకు వస్తాడు. అందుకే పూర్వకాలంలో తల్లిదండ్రులను చూసుకునే వాళ్ళు పిల్లలు వయసు మళ్ళిన తర్వాత, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే తల్లుల కంటే కూడా ఆయాల చేతి మీద పెరుగుతున్న పిల్లలే చాలా ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే డబ్బుంది కాబట్టి. డబ్బు అవసరానికి మాత్రమే కానీ మన ప్రేమకి బదులుగా డబ్బు పనిచేయదు. అది మనం ముఖ్యంగా ముందు అర్థం చేసుకోవాలి. మన పిల్లలకి మన చేత్తో మనం అన్నం పెట్టాలి. ఒక్క వారానికి ఒక్కసారైనా కూడా వాళ్ళకి ఇష్టమైన పదార్థాన్ని వండి పెట్టేది ఒకటి. మనం ఖచ్చితంగా ఇది మనం చేయవలసిన చెక్ లిస్ట్లో రాసుకుందాం. పిల్లలకి వాళ్ళకి నచ్చిన ఒక పదార్థం ఏదైనా వంట వంటకం వండి పిల్లలకి వారానికి ఒకసారి పెట్టేది. రోజు గంట సేపు మన పిల్లలతో మనం సమయం సమయం వెచ్చించాలి. వాళ్ళతో ఒక మిత్రుల్లాగా, ఒక సోదరుడిలాగా, ఒక తల్లిలాగా, ఒక తండ్రిలాగా వాళ్ళతో మనం మాట్లాడాలి రోజుకు గంట సేపు. అది కనుక చేయనట్టయితే ఫోన్లు, సోషల్ మీడియా హ్యాండిల్స్, ఫ్రెండ్స్ అని చెప్పి వెళ్ళిపోతారు. ఫ్రెండ్స్ అన్న అన్నప్పుడు పక్కదారి పట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మొత్తం వ్యవస్థ మొత్తం మనం ఎలా ఉన్నామో వ్యవస్థ కూడా అలాగే తయారవుతుంది. మనమే వ్యవస్థ. హమ్ బద్లేతో యుగ్ బద్లే అని చెప్తారు శ్రీరామ్ శర్మ ఆచార్య గారు, శాంతికుంజ్ హరిద్వార్ ఆయన. అందుకని ముందు మనం మార మారాలి. మార్పు అనేది మనతో మొదలవ్వాలి. పక్కవాడు వచ్చి మారుస్తాడనో మారాలనో మనము దీనికోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఎదురు చూడాల్సిన అవసరం లేదు. కాబట్టి ముఖ్యంగా ఒక మొదటి విషయం, వాళ్ళతో ఒక గంట సేపు మనం మాట్లాడాలి రోజు. వారానికి ఒకసారి వాళ్ళకి నచ్చిన వంటకం ఏదైనా వండి పెట్టాలి. ఈ రెండు కనుక మనం అలవర్చుకున్నట్టయితే మనం చెప్పగలిగింది వాళ్ళతో చెప్పగలుగుతాం. వాళ్ళతో చెప్పాల్సిన విషయం ముందుగా ఒక విష్ణు సహస్రనామాలు నేర్చుకోమని ఖచ్చితంగా పిల్లలు నేర్చుకుంటారు. ఎందుకంటే మనము అందులో ఉన్న విలువని, దానివల్ల వాళ్ళకు వచ్చే లాభాన్ని కనుక మనం వాళ్ళకి చెప్పగలిగితే ఖచ్చితంగా నేర్చుకుంటారు. ఇంగ్లీష్ పాటలు నేర్చుకుంటున్నారు, స్పానిష్ పాటలు నేర్చుకుంటున్నారు, కొరియన్ సీరియల్స్ చూస్తున్నారు. ఇప్పుడు అట్లా కొరియన్ అలవాటు చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకునే మన పిల్లలు సంస్కృతమైనా మీరు చెప్పిన మాటలు అర్థం చేసుకోరా? ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. చెప్పవలసిన బాధ్యత మన మీద ఉంది. మనం ఎంత టైం వాళ్ళకి, ఎంత సమయాన్ని మనం వాళ్ళకి ఇవ్వగలుగుతామనేదే ప్రధానమైన అంశం. ఎప్పుడైనా పిల్లలతో ఎక్కువ కాలం మనం గడిపేలాగా చూసుకోవాలి. హాలిడే కని వెళ్తారు, వెళ్ళినప్పుడు పిల్లలతో సమయం వెచ్చించండి. వాళ్ళని ఫోన్లలో కాకుండా ఒక నియమంగా రోజుకి గంట సేపు ఫోన్లు బంద్ ఆపేసి వాళ్ళతో మాట్లాడండి. వాళ్ళకు కూడా అది నియమంగా మార్చండి. ఆచారాల్లో అలవాట్లు మార్చుకోవాలి. కాలక్రమేణా టెక్నాలజీ పెరిగే కొద్దీ మన ఆచారాలు వ్యవహారాలు కూడా చాలా టెక్నాలజీకి అనుసంధానమై నడుస్తున్నాం. కానీ మనం ప్రకృతి పరంగా నడిచేది కానీ ప్రకృతికి దగ్గరలో ఉండే విషయాలు కానీ అన్నీ మర్చిపోతున్నాం.
ఏసీలు అలవాటైపోయినాయి, అంత కృత్రిమమైన జీవన విధానం అలవాటైపోయింది. అదంతా కొంతవరకు మనం తప్పించలేంది, కానీ మన చేతిలో ఉన్నది మాత్రం మనం చేయగలుగుతాం. అది ముఖ్యంగా ముందు మన పిల్లల్లో మార్పును తీసుకురావడం. చిన్నప్పటి నుంచే మీ ఇంట్లో ఆచారాలను వివరించండి వాళ్ళకి, మనం ఉండాల్సిన కట్టుబాట్లను చెప్పండి. ముస్లింలను చూడండి, ఎంత బాగా మెచ్చుకోదగ్గ విషయం, వాళ్ళ కట్టుబాట్లు ఎంత కాలం మారినా, ఎంత టెక్నాలజీ మారినా కూడా వాళ్ళు వేసుకునే వేషధారణ కానీ, వాళ్ళ నియమంగా చేసుకునే ప్రార్థనలు కానీ, వాటి విషయంలో ఎక్కడా కూడా ఇప్పటి వరకు మనం వ్యత్యాసం కనిపించలేదు. ఐదు సార్లు నమాజ్ చేస్తారు వాళ్ళు. ఐదు సార్లు నమాజ్ చేసినప్పుడు మనం ఒక్కసారి విష్ణు సహస్రనామాలు చదివించలేమా మన పిల్లలతో? వాళ్ళు అరబిక్ నేర్చుకొని నమాజ్ చదువుతున్నారు. మనం విష్ణు సహస్రనామాలు తెలుగులోనో, తమిళ్లోనో, కన్నడలోనో, ఇంగ్లీష్లోనో చదివి విష్ణు సహస్రనామాలు నేర్చుకోలేమా? లిపి వేరేదైనా కూడా. మన మాతృభాష నేర్పించడం అన్నిటికంటే ముఖ్యం. ఇంకొక విషయం, మాతృభాష తప్పనిసరిగా నేర్పించాల్సిన అవసరం. ఇంగ్లీష్ ఎక్కడి నుంచైనా నేర్చుకుంటారు, కానీ మాతృభాష తల్లి నుంచి, ఇంటి నుంచే మొదలవుతుంది. కాబట్టి మాతృభాష మీద దయచేసి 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 ప్రతి ఒక్కరూ దాని మీద ఫోకస్ చేయండి. మాతృభాష నేర్పించండి పిల్లలకి. దాని ద్వారానే, లేదంటే మన వాంగ్మయం మొత్తం లుప్తమైపోతుంది. సంస్కృతం రాక ఒక ఎనభై శాతం పోగొట్టుకున్నాం. ఇప్పుడు మనకు మన భాషలు రాక, అంటే మన భారతీయ భాషలు రాక అవి సగం మిగతావి కూడా పోగొట్టుకుంటాం. కాబట్టి వాళ్ళకి తెలుగు నేర్పించండి, తెలుగులో విష్ణు సహస్రనామాలు నేర్పించండి. ఒక్క విష్ణు సహస్రనామం అన్నిటికీ సమానం. రోగాలు రావు, ఉద్యోగాలు వస్తాయి, ధారణ పెరుగుతుంది. సంస్కృతం నేర్చుకుంటే ముందుగా ధారణ పెరుగుతుంది. ధారణ పెరిగినప్పుడు ఏ ఎగ్జామ్ అయినా కూడా, ఏ పరీక్షలైనా కూడా చాలా సులువుగా మనం దానిలో సాఫల్యం సాధించవచ్చు. కాబట్టి దయచేసి విష్ణు సహస్రనామాలు నేర్పించండి. అది ఇచ్చే ఫలితం అద్భుతం. అది కనుక దయచేసి పిల్లలకు అది ముందు నేర్పించండి. ఇంకా వ్యవహారము, ఆచారం మనం అందరం సమానమని పెంచుకుంటూ వస్తాం. అన్ని మతాలు సమానమని చెప్తాం, అన్ని కులాలు సమానమని చెప్తాం, అందులో ఎటువంటి సంశయం లేదు. కానీ ఎప్పుడైతే మన ఇంట్లోకి కోడలుగానో అల్లుడిగానో తెచ్చుకుంటామో అప్పుడు మాత్రం చాలా పెద్ద డిఫరెన్సెస్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు పెరిగిన ఆచారము, వ్యవహారము, వాళ్ళ యొక్క ఇంట్లో ఉండే సాంప్రదాయము, వాతావరణానికి మనది సరిపోదు. ఏ ఇంటికైనా ఏ రెండిండ్లు సమానంగా ఉండవు. ఎంత ఒకే కులమైనా, ఎంత బంధువులైనా కూడా వ్యత్యాసాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఇందులో ఇమడలేనప్పుడు, వాళ్ళ ఆచారాలను పాటించలేనప్పుడు ఆ ఆచారాన్ని వదిలేస్తారు. ఆ ఆచారాన్ని విడిచిపెట్టినప్పుడు ధర్మం నశించిపోతుంది. అందుకనే ఆచారాలు వేరే, కులాంతర వివాహాలు, వర్ణాంతర వివాహాలు, మతాంతర వివాహాలు వద్దని చెప్పేది ఇందుకే. కేవలం ఆచారం దెబ్బతింటుంది, తద్వారా ధర్మం దెబ్బతింటుందని. ముఖ్యంగా ప్రతిదానికి మనం ధర్మానికే ముడిపడి ఉంటుంది. మన జీవనశైలి మొత్తం మనం ఏది చేసినా ఏమి చేసినా కూడా ధర్మాన్ని ఆధారంగా చేసుకొని చేస్తాం. ధర్మానికి ఒక నిర్వచనం అంటూ లేదు కాబట్టి దాన్ని ఆచారం మీదన నడిపిస్తాం. అంటే పొద్దున్నే లేచి విష్ణు సహస్రనామం చేసుకోవడము, దైవతారాధన చేసుకోవడం ద్వారా, లేదా సుభాషితాలు చదువుకోవడం ద్వారా మనిషి జీవనం ఎలా ఎలా గడపాలి అనేది చెప్తుంది. అది ఎలా గడపాలి అనే మనకి గనక ఆ మంత్రాలు, మంత్రాలంటే పాయింట్స్ ఎప్పుడైతే దొరుకుతాయో ఆ మార్గంలో మనం నడిచినట్టయితే మనకు తెలియకుండానే మనం ధర్మాన్ని ఆచరించిన వాళ్ళం అవుతాం.
అహింస పరమోధర్మ ధర్మహింస తదైవచ అని చెప్తారు. అహింస పరమధర్మమే కరెక్టే, కానీ ఎప్పుడైతే ధర్మం కోసం హింస చేయవలసి వస్తుందో అది అహింస కంటే గొప్పదని చెప్తారు. ఇటువంటి సూత్రాలు ఎన్నో ఉన్నాయి సుభాషితాల్లో అయితేనేమి, మన వాంగ్మయంలో, ఉపనిషత్తుల్లో, పురాణాల్లో. మనకు అర్థం కాదని పురాణాల స్థాయికి వచ్చేసింది కలియుగంలో. పురాణాలు చదువుకున్నప్పుడు తెలుస్తుంది. పిల్లలకి ఎవరికైతే చదివే అలవాటు ఉందో దయచేసి రామాయణాన్ని చదివించండి. థ్రిల్లర్ కంటే, హారర్ థ్రిల్లర్ కంటే, సస్పెన్స్ డిటెక్టివ్ నావెల్స్ కంటే కూడా చాలా ఇంట్రిగ్యూయింగ్గా, చాలా అద్భుతంగా ఉంటుంది రామాయణం. మా పిల్లలు చదివారు, మా పిల్లలు కూడా చిన్నపిల్లలే, వాళ్ళు చదివారు, వాళ్ళకి అర్థమైంది, వాళ్ళకు అద్భుతంగా అనిపించింది రామ రామాయణం. అది కనుక చదవగలిగితే మనం ఖచ్చితంగా అందులో ఉన్న ఒక అందులో వంద ఇస్తే మనం రెండు విషయాలనైనా ఆచరణలోకి తెచ్చుకోగలుగుతాం. చదవమని చదివించండి మీ పిల్లల చేత రామాయణం. ఇవాళ రేపు అన్ని రకాలుగా అవైలబుల్ ఉన్నాయంటే అబ్రిడ్జ్డ్ వర్షన్స్ అంటారు, సింప్లిఫై చేసి రాసిన రామాయణాలు రామకృష్ణ మఠంలో కూడా దొరుకుతాయి, చాలా తక్కువ ధరకే దొరుకుతాయి. మనం కొనే ఇంగ్లీష్ పుస్తకాల కంటే ఒక తొంభై శాతం తక్కువ ధరలకు దొరుకుతాయి. దయచేసి చదివించండి. భగవద్గీత అయితే అర్థం చేసుకోవడం కష్టం కావచ్చు కొన్ని ఒక వయసులో ఉన్న పిల్లలకి, కానీ రామాయణం అనేది చాలా సులువుగా అర్థమవుతుంది. రామాయణంలో పాత్రల పేర్లు, రామాయణంలో ఉండే వాళ్ళ పేర్లు కూడా మన పిల్లలకు తెలియదు. భ రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు, హనుమంతుడు, సుగ్రీవుడు మినహాయిస్తే, రావణాసురుడు మినహాయిస్తే, రావణాసురుడి భార్య పేరు కానీ లేకపోతే భరతుడి మేనమామ పేరు కానీ తెలిసిన దాఖలాలు చాలా తక్కువ. దయచేసి పిల్లల చేత చదివించండి. రామాయణం అనేది ఒక అద్భుత కావ్యం. అందులో రాజు ఎలా పరిపాలించాలి, జీవన విధానం ఏ విధంగా ఉండాలి, సత్యం మాట్లాడడం అంటే ఏంటి, తండ్రి వాక్కు పరిపాలన చేస్తే దాని ద్వారా రాముడికి వచ్చిందేంటి, రాముడు వనవాస దీక్ష అంటాం, అంటే దీక్షలో ఉంటాడు రాముడు, మౌనిగా ఉంటాడు కాబట్టి రాముడిని ముని అన్నాము. అంటే అది ఒక దీక్షగా తీసుకున్నాడు. ఏ పనైనా సరే మనం దీక్షగా తీసుకొని చేయగలిగే విధానం ఏదైతే ఉందో అది రామాయణం చెప్తుంది. ఎందుకంటే ఇరవై నాలుగు అక్షరాల గాయత్రి మంత్రం యొక్క పూర్ణ వివరమే వివరణే మనకు రామాయణంగా కనిపిస్తుంది. వాల్మీకి గురించి చెప్తారు. వాల్మీకి ఒక బోయవాడు, దారిదోపిడి చేసేవాడు. కానీ నారద మహర్షి కనిపించి ఆయనకి రామాయణం రాసేదానికి ఆయన ఎలిజిబిలిటీ వచ్చే విధంగా రామనామం ఇచ్చిపోతాడు. తిరిగి వచ్చేటప్పటికి వాల్మీకి ఋషి అయి ఉంటాడు. అది అంత అద్భుతమైన విషయాలు మనకు అందులో కనపడతాయి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇదం బ్రాహ్మ్యంకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.